కదండి Sankranti. నేను పండక్కి గులాబీ పువ్వులు చేస్తున్నాను, చేసి మీకు చూపిస్తాను. ఒక కప్పు కొబ్బరి పాలు తీసుకున్నానండి. కొబ్బరి పాలు పోసి చూసుకుంటా. చాలా బౌల్ వచ్చినాయండి. మనం ఏమి బేకింగ్ సోడా ఏమీ వేయలేదు. హాయ్, హలో, నమస్తే, బాగున్నారండి అందరూ? శ్రీదేవి స్టార్ కిచెన్కి స్వాగతం అండి. పండగ వస్తుంది కదండి Sankranti. నేను పండక్కి గులాబీ పువ్వులు చేస్తున్నాను, చేసి మీకు చూపిస్తాను ఎలా చేయాలో. గులాబీ పువ్వులు తెలుసు కదా, rose cookies. వాటికి కావాల్సిన ఏమేంటో చూపించేస్తాను ఒకసారి. గులాబీ పువ్వుల కోసం ఒక కప్పు మైదా అండి, ఒక కప్పు మైదా, అలాగే ఒక కప్పు బియ్యపిండి, ఒక కప్పు షుగర్ అండి. కప్పుకి కొంచెం తక్కువ తీసుకున్నాను. అలాగే యాలకు పొడి ఒక స్పూను యాలకు పొడి. ఇవన్నీ బాగా కలుపుదాం. ఒక కప్పు కొబ్బరి పాలు తీసుకున్నానండి. కొబ్బరి పాలు పోసి చూసుకుంటా కలుపుకుందాం. కప్పున్నర వేసాను కొబ్బరి పాలు. పచ్చి కొబ్బరి మిక్సీ పట్టి పాలు తీసుకున్నాయండి.
2 కప్పులు పడతాయండి. ఏ కప్పుతో తీసుకున్నారో మీరు ఆ కప్పుతో 2 కప్పులు ఈజీగా పడతాయి. 2 కప్పులు కొబ్బరి పాలు, 1 కప్పు బియ్య పిండి, 1 కప్పు మైదా, 1 కప్పు షుగరు, యాలక పొడి. దానికి మీరు ఏ కప్పుతో తీసుకున్నారో ఆ కప్పుతో 2 కప్స్ కొబ్బరి పాలండి. వాటర్ అయినా అంతే. ఇదంతా బాగా ఉండలు లేకుండా కలిపేసుకుందాం. షుగరు పౌడర్ చేయలేదండి, ఎందుకంటే ఇప్పుడు దీన్ని ఒక అరగంట నానబెడతాను. అప్పుడు చక్కగా పంచదార అంతా కరిగిపోద్ది అందులో. ఇదిగోండి, ఉండలు లేకుండా ఇలా ఇదిగో ఈ జారు చాలండి. ఇది ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకుందాం. బాగా నానుతుంది ఈలోపు. ఒక అరగంట పక్కన పెట్టుకుందామండి. ఇది పిండి నానేలోపు మనము బాండి పెట్టుకొని ఆయిల్ పోసుకుందామండి. ఆయిల్ పోసుకొని ఇదిగోండి, ఇది గులాబీ మౌల్డ్, గులాబీ పువ్వుది నాన్ స్టిక్ దండి ఇది. ఆ పిండి కాగేలోపు ఇది సిమ్లో పెట్టేసి ఇలా వదిలేస్తాను అనమాట. అది నూనెలో ఉంటేనే మనకు బాగా వస్తుందండి, గుత్తి వేయగానే ఊడిపోద్ది అనమాట. సిమ్లో పెట్టేసి ఇలా వదిలేస్తున్నాను. అది కాగుతూ ఉంటుంది, ఇది కూడా వేడెక్కుద్ది అనమాట బాగా. ఇదిగోండి, అరగంట అయింది, పిండి నానింది చక్కగా, పంచదార అంతా కరిగిపోయింది. ఇప్పుడు ఇది బాగా వేడెక్కిందండి ఆయిల్. బాగా హీట్గా ఉండాలి, అది ఎప్పుడు హీట్గా ఉంటే బాగా వస్తుంది అన్నమాట. మొత్తం ముంచకుండా సగం ముంచుకోవాలండి. ఇదిగోండి, ఈ కలర్లో అయితే వేగిపోయినట్టే. మనం వేసినంతసేపు అది నూనెలోనే ఉండాలండి గుత్తి.
మీడియంలో పెట్టుకొని వేసుకోండి. అన్నీ అంతే, ఇంకా ఇలా వేసేసుకోవటమే అన్నీ. ఇప్పుడు ఇంకోటి వేసుకుందాం. ఇంకా పెద్ద బండి పెట్టుకుంటే బండి నిండా వేసేసుకోవచ్చు, ఫాస్ట్గా అయిపోతాయి. ఇంకా అన్నీ ఇంతే వేసుకోవటమేనండి, ఒకటే. ఇంకా అది వేసినంతసేపు మనం అది నూనెలోనే ఉంచాలి, అప్పుడే కరెక్ట్గా ఊడొస్తాయి. ఇట్లా ఇంకంతే, అన్నీ ఇలాగే వేసేసుకుందాం మొత్తం. లాస్ట్కి వచ్చేసిందండి, అయిపోయింది పిండి. ఇంకా రెండు అవుతాయండి, అయిపోతాయి. చూసారు కదండి రోజ్ పువ్వులు, గులాబీ పువ్వులు ఎంత crispy గా వచ్చినాయో. ఇగోండి చూసారు కదా ఎలా వచ్చినాయో. మనం కలుపుకున్న పిండికి ఇన్ని అయినాయండి.
ఏదైనా మీరు పెద్ద కప్పుతో తీసుకోండి, చిన్న కప్పుతో తీసుకోండి. ఒక కప్పు మైదా, ఒక కప్పు బియ్యపిండి, ఒక కప్పు పంచదార, యాలక పొడి. కొబ్బరి పాలు ఉంటే పోసుకోండి, లేకపోతే వాటర్తో కలిపినా వస్తాయండి చక్కగా. టేస్ట్ ఏం మారదు, రెండు ఒకలాగే ఉంటాయి. అయితే కొంచెం బాగుంటాయి, కమ్మగా ఉంటాయి అన్నమాట కొబ్బరి పాలు పోసినవి. చూద్దాం. చాలా బోలు వచ్చినాయండి. మనం ఏమి బేకింగ్ సోడా ఏమీ వేయలేదు, చాలా బోలు వచ్చినాయి. చూసారు కదా ఎలా చేశానో. మీరు కూడా ఇలా చేసుకొని నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చినాయో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.